హలో అండి, welcome to my channel. షాప్స్లో దొరికే jeedipappu achu, jeedipappu chikki ఎన్ని రకాలుగా పిలిచినా రెసిపీ మాత్రం ఒకటే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లో హైజీనిక్గా. ముందుగా ప్రాసెస్ చూద్దాం. మీరు జీడిపప్పును గుండ్లుగా అయినా తీసుకోవచ్చు, బద్దలుగా అయినా తీసుకోవచ్చు, ఏ విధంగా అయినా కూడా తీసుకోవచ్చు. తర్వాత ప్యాన్లో కొద్దిగా నెయ్యిని వేసుకొని 1 కప్పు వరకు జీడిపప్పు బద్దల్ని తీసుకోవాలి. నేతిలో వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. లైట్గా వేయించుకోవాలి, మరీ కలర్ బ్లాక్గా వచ్చేసే అంత కాకుండా లైట్గా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. వేరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో 3/4 కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. పావు కప్పు వరకు వాటర్ని వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. 1 కప్పు తీసుకున్నాం కదా జీడిపప్పును, 3/4 కప్పు బెల్లం సరిపోతుంది.
ముదురు తీగ పాకం వచ్చేంత వరకు పాకం పట్టించుకోవాలండి. మెయిన్లీ బెల్లం పాకం పట్టించుకోవడంలోనే ఉంటుందండి అచ్చు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మధ్య మధ్యలో కొద్దిగా పాకాన్ని ప్లేట్లోకి వేసుకుని చూసుకోవాలి. సౌండ్ చూసారా, టంగ టంగమని వస్తుంది. ఈ విధంగా రావాలి. ఈ విధంగా ముక్కగా ఇరగాలి. ఇప్పుడే కరెక్ట్గా పాకం అన్నమాట. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు ఎలాచీ పొడి, కొద్దిగా నెయ్యిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతటినీ కూడా బాగా కలుపుకుని వేయించి పెట్టుకున్న జీడిపప్పులను ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. పప్పులన్నింటికి కూడా పాకం బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత ముందుగానే ప్లేట్లోకి కొద్దిగా నెయ్యిని రాసుకుని పక్కన పెట్టుకోవాలండి. జీడిపప్పులన్నింటికి కూడా బాగా పాకం పట్టించుకుని దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్ అంతటికీ కూడా. ప్లేట్ అంతటికీ కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు పాటు ఆరనివ్వాలండి. చల్లారినాక పాకం అనేది మన చేతికి అంటుకోదన్నమాట. చాకుతో కానీ స్పూన్తో కానీ అంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చెక్కి అనేది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి జీడిపప్పు అచ్చు అనేది. నాకైతే బ్రేక్ చేయాలనిపించట్లేదు, బట్ బ్రేక్ చేయాలి తప్పదు. చూడండి, దేనికదే మనం ఏ ముక్కుకది విరగొడుతుంటే చక్కగా వచ్చేస్తుంది. పాకం అనేది చాలా కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే ఏ అచ్చు అయినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఇంట్లో ఈజీగా ట్రై చేసుకోవచ్చు సేమ్ ఇదే పద్ధతిలో. Thanks for watching. ఒక లైక్ ఇవ్వండి. Please subscribe my channel.